ఆస్తమాతో బాధపడేవారు ఐదు జాగ్రత్తలు తీసుకోండి. మీరు గాఢమైన నిద్ర పొందగలరు. అవేంటో చూద్దాం. ఎప్పుడూ కూడా మీరు చీకటి గదిలో నిద్రపోవడానికి ప్రయత్నం చేయండి. అది మీ మెలటోనిన్ హార్మోన్ను అభివృద్ధి చేస్తుంది. అదేవిధంగా మీరు శుద్ధమైన దిండ్లు కవర్లు ఉపయోగించడానికి ప్రయత్నం చేయండి. పడక గదిలో అంటే బెడ్రూమ్లో గాఢమైన వాసనలు ఉన్నటువంటి వాటిని తీసివేయండి. అదేవిధంగా స్వచ్ఛమైన గాలి.
ఆస్తమాతో బాధపడేవారు నాణ్యమైన నిద్రపోవాలి. ఐదు అలవాట్లను, దిండు కవర్ మార్చండి, కెఫిన్ వద్దు మరియు మరిన్ని అడ్రిజా డే నవీకరించబడిన తేదీ ఆగస్టు తొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు ఇండియన్ ప్రామాణిక కాలమానం ప్రకారం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు ఇది కేవలం గంటల సంఖ్య గురించి మాత్రమే కాదు, మీకు మంచి నాణ్యమైన నిద్ర కూడా అవసరం. మీ నిద్ర తేలికగా ఉంటే, మెరుగైన నాణ్యమైన నిద్ర పొందడానికి సహాయపడే ముఖ్యమైన అలవాట్లను తెలుసుకోండి. నిద్ర మొత్తం శ్రేయస్సుకు పునరుద్ధరణను అందిస్తుంది, మంచి ఆరోగ్యానికి పునాదిగా పనిచేస్తుంది. కానీ నిద్ర రాజీపడినప్పుడు, దాని ప్రభావాలు శరీరం మరియు మనస్సు అంతటా అనుభూతి చెందుతాయి. నిద్రవేళకు ముందు మీ అలవాట్లు ఇక్కడే లెక్కించబడతాయి. సిఫార్సు చేయబడిన ఎనిమిది గంటలలో నిద్రపోవడం కంటే ఎక్కువ నిద్ర; నాణ్యత కూడా చాలా ముఖ్యమైనది. సిఫార్సు చేయబడిన నిద్ర గంటలు ఉన్నప్పటికీ, మీరు ఇంకా తిరుగుతూ ఉంటే, పక్కలు మారుస్తూ ఉంటే, చల్లని వైపు దిండ్లు తిప్పుతూ ఉంటే లేదా నిద్రపోవడానికి గొర్రెలను లెక్కిస్తూ ఉంటే, అప్పుడు నిద్ర నాణ్యత తక్కువగా ఉండవచ్చు. మీకు బాగా నిద్రపోవడానికి ఏది సహాయపడుతుందో నిశితంగా పరిశీలిద్దాం. ఉజాలా సిగ్నస్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్లో కన్సల్టెంట్ పల్మోనాలజిస్ట్ డాక్టర్ వసీం ఉద్ దిన్, నిద్ర పరిశుభ్రత విలువ గురించి HT లైఫ్‌స్టైల్‌తో అన్నారు. నిద్ర పరిశుభ్రత అంటే రోజువారీ అలవాట్లు మరియు పర్యావరణం, ఇవి లోతైన, పునరుద్ధరణ నిద్రకు మద్దతు ఇస్తాయి.
ఇది ఎనిమిది గంటలు నిద్రపోవడం గురించి మాత్రమే కాదు, మీ శరీరం మరియు మనస్సును బాగా నిద్రపోయేలా ఏర్పాటు చేయడం గురించి. నిద్ర దెబ్బతిన్నప్పుడు, దృష్టి మరియు మానసిక స్థితి నుండి రోగనిరోధక శక్తి వరకు ప్రతిదీ దెబ్బతింటుంది. కొన్ని అలవాట్లు శరీరం మరియు మనస్సును లోతైన, పునరుద్ధరణ నిద్రను సాధించడానికి సిద్ధం చేయడంలో సహాయపడతాయి. మీరు గాఢ నిద్ర కోరుకుంటుంటే మీరు గమనించాల్సిన ఐదు అలవాట్లను డాక్టర్ వసీం పంచుకున్నారు. ఒకటి. దిండు కవర్లు మరియు బెడ్ షీట్లను క్రమం తప్పకుండా మార్చడం. దుమ్ము, చెమట మరియు అలెర్జీ కారకాలు పేరుకుపోకుండా నిరోధించడానికి ప్రతి వారం మీ దిండు కవర్ మరియు బెడ్షీట్లను శుభ్రం చేయండి. ఈ చికాకులు చర్మ అసౌకర్యం మరియు సైనస్ సమస్యలకు దారితీస్తాయి. ఇవి మీ నిద్రకు అంతరాయం కలిగిస్తాయి. మీ పరుపును తాజాగా ఉంచుకోవడం వల్ల మంచి అనుభూతి కలుగడమే కాకుండా ఆరోగ్యకరమైన నిద్ర వాతావరణం ఏర్పడుతుంది. రెండు. పడుకుని ఒకే సమయంలో మేల్కొలపండి. వారాంతాల్లో సహా ప్రతిరోజూ ఒకే సమయంలో పడుకుని మేల్కొలపండి. ఈ స్థిరమైన దినచర్య మీ శరీర అంతర్గత గడియారాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది మరియు మీ నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది. మూడు. పడుకునే ముందు స్క్రీన్ వాడకూడదు. ఫోన్లు, టాబ్లెట్లు మరియు టీవీల నుండి వచ్చే నీలి కాంతి మెలటోనిన్ ఉత్పత్తికి అంతరాయం కలిగిస్తుంది, దీనివల్ల నిద్రపోవడం కష్టమవుతుంది. పడుకునే ముందు కనీసం ఒక గంట ముందు స్క్రీన్లను ఆపివేయండి. నాలుగు. మీ పడకగదిని చీకటిగా మార్చండి. మీ పడకగదిని చీకటిగా, చల్లగా, నిశ్శబ్దంగా మరియు చిందరవందరగా లేకుండా ఉంచండి. బ్లాకవుట్ కర్టెన్లు లేదా వైట్ నాయిస్ మెషీన్లను ఉపయోగించడం వల్ల ప్రశాంతమైన నిద్ర మరింత మెరుగుపడుతుంది. ఐదు. పడుకునే ముందు కెఫిన్ లేదా భారీ భోజనం మానుకోండి. కెఫిన్ మీ శరీరంలో గంటల తరబడి ఉంటుంది. భారీ ఆహారం నిద్రకు భంగం కలిగించే జీర్ణవ్యవస్థలో అసౌకర్యాన్ని కలిగిస్తుంది. సాయంత్రం ముందుగా తేలికైన భోజనాన్ని ఎంచుకోండి. పాఠకులకు గమనిక: ఈ వ్యాసం కే.